మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఈదురు ఐలయ్య పెద్దవంగర ప్రెస్ క్లబ్ ప్రతినిధులకు స్వీట్స్ తినిపించారు. నూతన కమిటీకి అభినందనలు తెలియజేసి ఈదులు ఐలయ్యకు మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బోగజ్ భద్రయ్య చారిని అభినందనలు తెలియజేస్తున్నారు. పార్టీ అధ్యక్షులు వెంట ఎస్సీసెల్ అధ్యక్షులు చిలక భిక్షపతి వారి వెంట ఉండటం విశేషం. మొదటి నుంచి కూడా మూడు సార్లు ఏకగ్రీవంగా ఎన్నికైన ఐలయ్య మీడియా మిత్రులందరికీ అందరితో కలిసిమెలిసి ఉంటారని, వారి సహాయ సహకారాలకు అభినందనలు తెలియజేయుచున్నామని, మీడియా మిత్రులకు కూడా నా యొక్క వరలక్ష్మి వ్రతం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.